హాయ్ అండి, అందరికి నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు మధ్యాహ్నం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. ఈరోజు కర్రీ వచ్చేసి టమాటా పప్పు, సాంబార్, పుంటికూర పప్పు, టమాటా ఆలూ కర్రీ, కాకరకాయ ఫ్రై, మిల్ మేకర్ కర్రీ, మినపప్పు, ఆలూ ఫ్రై, కొబ్బరి చారు, వైట్ రైస్, చపాతీలు. అంతేనండి. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు మధ్యాహ్నం కర్రీస్ అయితే ఇవేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా వచ్చేసిన వాళ్ళు ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి. మన నెక్స్ట్ కూడా మళ్ళీ కలుద్దాం. వీడియోస్ వస్తున్నాయంటే చూస్తుండండి.